సోమవారం రోజున కరీంనగర్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన మత్స్య కారుల సంక్షేమ పథకాల సమావేశంలో పశుసంవర్ధక, మత్స్య శాఖ, క్రీడా శాఖ మంత్రివర్యులు వాకిటి శ్రీహరి, బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమానికి కట్టుబడి ఉందన్నారు. మత్స్యకారులకు కరీంనగర్ జిల్లా కేంద్రంలో కోల్డ్ స్టోరేజీ ఏర్పాటుకు, ట్రాన్స్పోర్ట్కు సౌకర్యంతో ఏర్పడిన మార్కెట్ ఏర్పాటుకు స్థలంతో పాటు నిధులు మంజూరు చేస్తామన్నారు. అలాగే జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘ భవనానికి స్థలంతో పాటు నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ ఏడాది రాష్ట్రవ్యాప్తంగా ఎనభై రెండు కోట్ల చేప పిల్లల వదులుటకు చర్యలు తీసుకుంటామని మత్స్య శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. వెనుకబడిన వర్గాలకు మంత్రి పదవితో గొప్ప గుర్తింపు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. కరీంనగర్ జిల్లా పర్యటనలో భాగంగా నేడు జరిగిన మత్స్య సహకార సంఘ సమీక్ష సమావేశంలో తెలంగాణ రాష్ట్ర పశుసంవర్ధక, పాడి పరిశ్రమ అభివృద్ధి, మత్స్య, క్రీడలు మరియు యువజన శాఖ మంత్రి గౌరవ డాక్టర్ వాకిటి శ్రీహరి గారు, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి గౌరవ శ్రీ పొన్నం ప్రభాకర్ గారు పాల్గొన్నారు. సమీక్ష సమావేశంలో చేప పిల్లల ఉత్పత్తి, వాటికి సంబంధించిన పోషకాహారాలపై సంబంధిత అధికారులతో సమగ్రంగా వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి వాకిటి శ్రీహరి గారు మాట్లాడుతూ, వెనుకబడిన వర్గాలకు అవకాశాలు కల్పించడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటోంది. ముదిరాజ్ సామాజిక వర్గానికి ఈసారి ఐదు శాఖలతో కూడిన మంత్రి పదవిని ఇచ్చింది. నా మీద పెట్టిన ఈ నమ్మకాన్ని నిజం చేస్తూ నా శాఖల పరంగా రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తాను అని అన్నారు. అలాగే ఈ ఏడాది చేప పిల్లలను సాధారణంగా వదిలే కాలానికి ముందుగానే చర్యలు చేపట్టామని, మొత్తం రాష్ట్రవ్యాప్తంగా సుమారు ఎనభై రెండు కోట్ల చేప పిల్లలను చెరువుల్లో వదిలే కార్యక్రమాన్ని వేగవంతంగా అమలు చేస్తున్నట్టు వెల్లడించారు. జిల్లా chairman Pittala Ravinder Mudiraj, vice chairman Pesaru Kumaraswamy Mudiraj మాట్లాడుతూ, కరీంనగర్ జిల్లా మత్స్యపారిశ్రామిక సహకార సంఘ భవనం కొరకు ఒక ఎకరా స్థలం కేటాయించి కోటి రూపాయల నిధులు మంజూరు చేయాలన్నారు. జిల్లా మత్స్యశాఖ అధికారులకే సభ్యత్వ నమోదు బాధ్యతలు ఇవ్వాలన్నారు. ఎన్ఎఫ్డిబి హైదరాబాద్ నుండి ఆంధ్రప్రదేశ్కు తరలించే కుట్ర జరుగుతుందని, ఎన్ఎఫ్డిబిని తెలంగాణలోనే కొనసాగించేలా మంత్రులు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సమీక్ష సమావేశంలో Sports Authority of Telangana chairman Shri Shivasena Reddy, Karimnagar జిల్లా కలెక్టర్ ప్రమేల సత్పతి, చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం, జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్, సూడా చైర్మన్ నరేందర్ రెడ్డి, గ్రంథాలయం చైర్మన్ సత్తు మల్లేష్, జిల్లా మత్స్య శాఖ అధికారి విజయ భారతి, జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం చైర్మన్ పిట్టల రవీందర్ ముదిరాజ్, వైస్ చైర్మన్ పెసరు కుమారస్వామి ముదిరాజ్ మరియు డైరెక్టర్లు పప్పు సమ్మయ్య ముదిరాజ్, అరిగే ప్రభాకర్ ముదిరాజ్, గొడుగు సమ్మయ్య ముదిరాజ్, గుండ కుమార్ ముదిరాజ్, భాషవేణి శ్రీనివాస్ ముదిరాజ్, జక్కుల బాబు ముదిరాజ్, రేగుల రాజేందర్ ముదిరాజ్, బొల్ల సుధాకర్ ముదిరాజ్, మోటాం వెంకటేష్ ముదిరాజ్, ముదిరాజ్ మహాసభ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గంగాధర కనుకయ్య ముదిరాజ్, ముదిరాజ్ సంఘం జిల్లా నాయకులు పురం రాజేశం ముదిరాజ్, కూనాచుల మహేందర్ ముదిరాజ్, ఎరవేణి ఆంజనేయులు ముదిరాజ్, మామిడి తిరుపతి ముదిరాజ్, బొమ్మరవేణి తిరుపతి ముదిరాజ్, భూమా సంపత్ ముదిరాజ్, రాయిచెట్టి చంద్రయ్య ముదిరాజ్, కీసర సంపత్ ముదిరాజ్, నిమ్మల ఆంజనేయులు ముదిరాజ్, గుడెల్లి రాజ్ కుమార్ ముదిరాజ్, పండుగ నాగరాజు ముదిరాజ్, గట్టు శ్రీధర్ ముదిరాజ్, బోయిన వెంకటేష్ ముదిరాజ్, సంఘాల ప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వాటన్నిటిని పర్యవేక్షించినట్టయితే తెలంగాణ మత్స్య సంపదల నెంబర్ వన్ ఉంటుంది. అందులో మా జిల్లా తప్పకుండా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. మీరు మహబూబ్నగర్ అయినా కూడా కరీంనగర్లో ప్రొడక్షన్, క్వాంటిటీ, ఉత్పత్తి, దీనికి సంబంధించిన నిల్వ, ఇక్కడ ఉండబడేటువంటి అనేక రకాలుగా ఈ కరీంనగర్కి సంబంధించి ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇక్కడ మత్స్య సహకార సంఘాలకు అన్ని రకాల సహకారం ఇవ్వడము, ప్రభుత్వం తరఫున ప్రోత్సాహం ఇవ్వడము, చేప పిల్లల పంపిణీ కానీ, మార్కెటింగ్కు సంబంధించినటువంటి ఫిష్ మార్కెట్స్ కానీ, ఎక్స్పోర్ట్ ఫెసిలిటీ కానీ, కోల్డ్ స్టోరేజ్ కానీ, ఇటువంటి అన్ని ఏర్పాటు చేయడానికి మేము ఈ జిల్లా ప్రజాప్రతినిధులంగా ఈ జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నాం, శాసనసభ్యులు ఉన్నారు. అందరం కూడా తప్పకుండా మీకు అండగా ఉండి జిల్లాలో పశు సంపదకు సంబంధించినటువంటి ఈ మత్స్య సంపదకు సంబంధించి పెంపడానికి తప్పకుండా మేము మీతో కలిసి ఉంటామనే మాట ఈ సందర్భంగా చేస్తూ, పశు సంపదకు కూడా చాలా పెద్ద కేంద్రం ఇది. అనేక డైరీ ఫారాలు, అనేక మిల్క్ ప్రొడక్షన్స్ ఉన్నాయి. వాటిని మరొకసారి ప్రత్యేకించి మీరు రివ్యూ చేస్తారు. కొంత మా దగ్గర ఇప్పుడే డైరీకి సంబంధించిన తొమ్మిది కోట్ల రూపాయలు ఒక ప్రాజెక్టు, నాలుగు కోట్ల రూపాయలు ఒక ప్రాజెక్టు శాంక్షన్ అయి ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ట్రైనింగ్ ఇష్యూస్లలో కూడా వాటిని మళ్ళీ వచ్చినప్పుడు మీరు ఫౌండేషన్ వేస్తారు. ఇప్పుడు ఈ యొక్క మత్స్య సంపదకు సంబంధించిన విషయం లోపల మీ పూర్తి సహ సహకారాలు మీ యొక్క డిపార్ట్మెంట్ పరంగా అన్ని రకాలుగా ఇక్కడ ఈ యొక్క కార్మిక వర్గానికి, ఈ యొక్క ముదిరాజు గంగపుత్ర వర్గానికి అన్ని రకాల సహకారం ఉండాలని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. మరి కులం తరఫున ఒకరు ప్రతినిధులు ఎవరైనా మాట్లాడతారంటే మళ్ళీ నేనే అనకుండా ఒక రెండు మూడు ముచ్చట్లు ఎవరైనా చెప్పదలుచుకుని చెప్పినాక గౌరవ
చుట్టుపక్కల డ్యాములు, తర్వాత చెరువులు బాగా ఇక్కడ ఉన్నాయి కనుక కోల్డ్ స్టోరేజ్ కావాలని ఒకటి మాకు ఇక్కడ మాకు ల్యాండ్ ఉంది. ఇక్కడ ల్యాండ్ ఇది వరకు అన్న మీకు పెట్టినామన్న, మేము అన్న మేము ఒకసారి మన టెలివిజన్ పెట్టినాము. రెండోది సంఘ భవనం లేదన్న, ఇక్కడ సంఘ భవనం లేదు. ఈ ఈ శాఖకు, మత్స్య శాఖకు రైతుల కొరకు సంఘ భవనం లేదు. అదొకటి ఇవరకు కూడా అన్న చెప్తే కలెక్టర్ గారు పెట్టారు, అది పెండింగ్ కలెక్టర్ దగ్గర లేదన్న. ఈ రెండు కంపల్సరీ చేయించురన్న.
రైట్ కనుక
ల్యాండ్ ఉన్నది, కనీసం కూర్చుండడానికి మాకు చోటు లేదు. మాకు ఒక ఈ వేరే సంఘాలకు ఇచ్చిందాక మాకు ఈ జిల్లా సంఘానికి ఒక ఎకరా ల్యాండ్ కేటాయించి ఒక కోటి రూపాయల నిధులు.
అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు కరీంనగర్ ముద్దుబిడ్డ బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి గారికి, అలాగే మన కుల బాంధవుడు మత్స్యకార వృత్తిలో ఉన్నటువంటి మన మంత్రివర్యులు పశు సంవర్ధక శాఖ, క్రీడా శాఖ, మత్స్యశాఖ మంత్రివర్యులు శ్రీ వాకిటి శ్రీహరి అన్నగారికి, అలాగే వేదికను అలంకరించిన చొప్పదండి ఎమ్మెల్యే సుంక రవిశంకర్ గారికి, సారీ మెడిపల్లి సత్యం గారికి, అలాగే సంజయ్ కుమార్ సార్ గారికి, అలాగే స్టేజ్ని అలంకరించిన అతిరథ మహారథులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. సార్, వాస్తవానికి చేపల వృత్తి అన్నా చేపలన్నా గత పాలకులలో, గత ప్రభుత్వంలో కేవలం ఆంధ్రానే చేపలు ఉండేది, తెలంగాణలో ఏమాత్రం చేపలు ఉండే కాదు. గత ప్రభుత్వం ఉచిత చేప పిల్లలు ఇచ్చిన కాడ నుంచి, అలాగే వర్షాధారాల వలన ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రానికి జాతీయ అవార్డుగా తీసుకోవడం జరిగింది. అలాగే మత్స్యకారులు చెరువులలో పెంచుకున్నటువంటి చేపలు ఇంతకుముందు కనకన్న చెప్పినట్టు దళాలను ఆశ్రయిస్తున్న మాట వాస్తవం. ఆ దళాలను ఎందుకు ఆశ్రయిస్తున్నారంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత చేప పిల్లలు ఇస్తున్నట్టు ఉచిత చేప పిల్లలు ఇచ్చి ఎవరికి అమ్మాలో దిక్కుచో తోచని స్థితిలో ఇప్పుడు మనకు స్టాక్ చేసుకున్న మన కోల్డ్ స్టోరేజ్ లేవు కాబట్టి ఎవరికో వారికి రూపాయికి తక్కువైనా మంచిదని చెప్పి ఇచ్చే పరిస్థితి నెలకొన్నది కాబట్టి దళాలను ఆశ్రయిస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు మన రైతుల దగ్గర నుంచి ఐకేపీ ద్వారా వడ్ల కొనుగోలు అయితే ఏ విధంగా కొంటున్నారో గవర్నమెంట్ నుంచి కూడా మన స్టేట్లో కూడా ఫెడరేషన్ ఉంది. ఫెడరేషన్ నుంచి మన ఉచిత చేప పిల్లలు ఇప్పుడు ఇస్తూ మనం పెరిగినాక కూడా బైబ్యాక్ సిస్టంలో గవర్నమెంటే మన ఫెడరేషన్ ద్వారా ఇంత రేటు కేటాయించాలని చెప్పి ఫెడరేషన్ కొనుగోలు చేసి ఇతర రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ చేసినట్టయితే మత్స్యకారులకు కూడా ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. అలాగే దళారుల వ్యవస్థను కూడా రూపుమాపడానికి అవకాశం ఉంటుందన్న. అలాగే ఇప్పుడు మన కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఈ ఫామ్ ఇంతకుముందు చెప్పినట్టు ఇస్కాన్ కంపెనీకి ఇచ్చిన తర్వాత మా కార్యవర్గం ఏర్పడిన తర్వాత మీ కలెక్టర్ గారికి, జిల్లా మత్స్యశాఖ గారికి, అప్పుడు ఉన్న కమిషనర్ గారికి వారికి కూడా మేము రిప్రజెంటేషన్ తర్వాత ఆపినరు. మళ్ళీ ప్రయత్నాలు చేసుకుంటున్నారు. అన్న పొన్నం ప్రభాకర్ గారు మీరు ఎంపీగా ఉన్నప్పుడు వాళ్ళకు ఎల్ఎండి తిమ్మాపూర్లో ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించడం అని చెప్పి కేటాయించారని చెప్పి వినడం జరిగింది. అదే ల్యాండ్ను వాళ్ళకు కేటాయించి ఆ ఇస్కాన్ను ఇక్కడ నుంచి తొలగించేందుకు కొంచెం సహకరించగలరని చెప్పి మీ తరఫున మేము కోరుకుంటున్నాం అన్న. అలాగే మన కరీంనగర్ జిల్లాలో నూట తొంభై మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు, ఐదు వేల రెండు వందల మంది మత్స్యకారులు ఉన్నారు. ఏడు మత్స్య పారిశ్రామిక మహిళా సహకార సంఘాలు ఉన్నాయి. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏదైనా మన సమస్యలపైన మత్స్య సహకార సంఘాల సమస్యలు, మత్స్యకారుల సమస్యలపైన చర్చించుకోవాలంటే ఇంత ఎకరాల ల్యాండ్ ఉన్నది, కనీసం కూర్చుండడానికి మాకు చోటు లేదు. మాకు ఒక ఈ వేరే సంఘాలకు ఇచ్చిందాక మాకు ఈ జిల్లా సంఘానికి ఒక ఎకరా ల్యాండ్ కేటాయించి ఒక కోటి రూపాయల నిధులు మంజూరు చేసినట్టయితే మీ జన్మ
మేము మత్స్యకారులు మీ జన్మలో కూడా మర్చిపోలేమన్నా తప్పనిసరిగా మీరు కేటాయిస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అలాగే ఈ రోజు ఒక చూసడం జరిగింది సార్, పేపర్ స్టేట్మెంట్ లో ఒక స్టేట్ లెవెల్ అది. ఇక్కడ ఉన్నటువంటి మన జాతీయంగానే ఎన్ఎఫ్డిపి అని చెప్పి మన హైదరాబాద్ లో ఉంది, నేషనల్ లెవెల్ అనే. దాన్ని ఇటీవల మన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మన మత్స్యశాఖ మంత్రి కేంద్ర మంత్రికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఆక్వా రంగం ఎక్కువ ఉన్నది, ఆక్వా రంగం ఎక్కువ ఉన్నది కాబట్టి ఆ ఎన్ఎఫ్డిని ఆంధ్రప్రదేశ్కు మార్చాలి, తరలించాలని చెప్పి అవి కొంచెం చర్చలు జరుగుతున్నాయి. దయచేసి మన హైదరాబాద్ తలమానికంగా ఉన్న ఎన్ఎఫ్డిబిని ఇక్కడ నుంచి తరలించకుండా కొంచెం మీరు దాన్ని ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటున్నా ఉన్నా. అలాగే ప్రతి గీత కార్మికులకు, చేనేత కార్మికులకు అరవై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క కార్మికునికి పింఛన్ ఇచ్చిన విధంగా, మత్స్యకారునికి అరవై సంవత్సరాలు దాటిన ప్రతి మత్స్యకారునికి పింఛన్ ఇప్పించే విధంగా, యాభై సంవత్సరాలు దాటిన ప్రతి మత్స్యకారునికి పింఛన్ ఇప్పించే విధంగా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నామన్నా. ఓకే, thank you. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి ప్రతి
గౌరవనీయులు మన.